Hi friends, good morning. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. సమ్మర్ హాలిడేస్ ఎంజాయ్ చేస్తున్నాను. ప్రపంచ చరిత్రలోకి వెళ్తే మన భారతదేశాన్ని బ్రిటిష్ వాళ్ళు 200 సంవత్సరాలు పరిపాలించారు. ఆ 200 సంవత్సరాల్లో ఎన్నో మన ప్రజలపైన ఎన్నో అరాచకాలు, అఘాయిత్యాలు, దురాచారాలు చేసినటువంటి చరిత్ర వాళ్ళది. ఈ బ్రిటిష్ వారి చరిత్ర గురించి ప్రతి ఒక్క విద్యార్థికి, ప్రతి ఒక్క వ్యక్తికి తెలిసిన విషయమే. వాళ్ళు మన దేశాన్ని ఏ విధంగా పరిపాలించారు, ఏ విధంగా మనల్ని అన్యాయం చేశారు, ఏ విధంగా మన ఆస్తులను కొల్లగొట్టారో అందరికీ తెలిసిన విషయమే. అన్నిటికంటే అతి ఘోరమైనటువంటి, అతి దారుణమైనటువంటి ఇన్సిడెంట్ మన JALLIANWALA BHAG ఈ హత్యాకాండ ప్రపంచాన్ని కదిలింపచేసినటువంటి ఘటన ఇది. అసలు ఈ ఘటనలో ఏమి జరిగింది, ఎంతమంది చనిపోయారు, అసలు ఏ విధంగా చనిపోయారు, ఎవరు దీనికి కారణము, ఇలాంటి విషయాలను తెలుసుకోవాలంటే ఈ వీడియో మీరు చూడాల్సిందే. ఈ వీడియో చూసి మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయండి. 15 years back second language Hindi text బుక్లో JALLIANWALA BHAG అనే లెసన్ హిందీ నానిటల్లో ఉండేదండి. ఈ లెసన్ చెప్పేటప్పుడు, వినేటప్పుడు పిల్లలు కూడా చాలా బాధగా వినేవాళ్ళు. ఎందుకంటే ఒక్కటే కాదు, ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, వేల మంది పెద్దలు కాదు, మగవాళ్ళని కాదు, చిన్నవాళ్ళు, ఆడపిల్లలు ప్రతి ఒక్కరిని చంపి పడేసినటువంటి ఘటన ఇది. ఇండియాలో పరిస్థితిని కంట్రోల్లో పెట్టుకోవడానికి బ్రిటిష్ ప్రభుత్వం మన దేశానికి ఎన్నో అధికారాలు ఇచ్చినట్టుగా ఒక ప్రకటనలో చెప్పారు. కానీ 1919లో మళ్ళీ ఈ ప్రకటనని రివర్స్ తీసుకోవడం జరిగిందనమాట. అంటే ఇండియన్స్ ఎవరు కూడా వాళ్ళకి వ్యతిరేకంగా ఉండొద్దని, వాళ్ళ వ్యతిరేకంగా మాట్లాడొద్దని, వాళ్ళు చెప్పిన చట్టాలని ఫాలో చేయాలని, ఎవరు కూడా ఎవరినంటే వాళ్ళని 2 సంవత్సరాలకి జైల్లో వేయించని, వాళ్ళకి కోర్టుకు వెళ్ళే అవకాశం కూడా ఉండొద్దని, ఇలాంటి కొన్ని కొన్ని కొత్త కొత్త రూల్స్ అన్నీ మన బ్రిటిష్ ప్రభుత్వము మన ప్రజలపైన ఇలాంటి రూల్స్ అన్నీ ఫాలో చేయాలని ఒక ప్రకటన చేశారనమాట. బ్రిటిష్ ప్రభుత్వం ఇలాంటి రూల్స్ని తీసివేయకపోగా ఇంకా ఎక్కువ చట్టాలని లాగు చేయడం స్టార్ట్ చేసిందన్నమాట. దీన్నే రోలాట్ యాక్ట్ అని అంటారన్నమాట. ఈ రోలాట్ యాక్ట్ వల్ల ప్రజలకి స్వతంత్రం లేకుండా పోయింది. ఎవరు కూడా ప్రతి ఒక్కరూ బ్రిటిష్ వాళ్ళకి లొంగి ఉండాల్సి వచ్చింది. ఇవన్నీ ఇంత కష్టమైనటువంటి పరిస్థితి మన ప్రజలు ఎదుర్కోవాల్సి వచ్చింది. వీటన్నిటికీ వ్యతిరేకంగా ఏదో ఒకటి చేయాలనే ఆలోచనతో మన స్వతంత్ర ఉద్యమకారులు వ్యతిరేకించడానికి ప్రయత్నం చేశారు. ఎన్నో ధర్నాలు, ఎన్నో ఉద్యమాలు చేయడం జరిగింది. కానీ ఎటువంటి ఫలితం లేకుండా పోయింది. అదే సమయంలో మన జాతిపిత అయినటువంటి మహాత్మా గాంధీ గారు ఎంట్రీ ఇచ్చారు. రోలట్ యాక్ట్కి వ్యతిరేకిస్తూ సత్యాగ్రహం అనే ఉద్యమానికి పిలుపునిచ్చారు. గాంధీ గారి పిలుపుకి దేశం మొత్తం స్పందించింది. అందరూ కూడా గాంధీ గారి ఈ యొక్క సత్యాగ్రహానికి ఆమోదం పలుకుతూ అందరూ ఒక్క దగ్గరికి చేరారు. అన్ని రాష్ట్రంలో కంటే ఎక్కువగా పంజాబ్లోనే ఎక్కువ ఉద్యమాలు జరగడం స్టార్ట్ అయ్యాయి అన్నమాట. అయితే అప్పుడు ఏప్రిల్ 13, 1919లో డయర్ అనే ఒక బ్రిటిష్ అధికారి కొన్ని ప్రకటనలు చేయడం జరిగింది. నలుగురు కలిసి ఒక దగ్గర ఉండొద్దని, ఎటువంటి మీటింగ్స్ చేయొద్దని, పబ్లిక్ ప్లేస్లో ఎక్కువగా మనుషులు కనబడొద్దని, ఇక్కడ JALLIANWALA BHAG పంజాబ్ నుండి బయటికి ఎవరు వెళ్ళొద్దని ఇలాంటి కొన్ని రూల్స్ ప్రకటన చేయడం జరిగింది. కానీ ఈ ప్రకటనలు ఎవరికి తెలియకపోవడం వల్ల JALLIANWALA BHAG అనే ప్లేస్ ఒక పబ్లిక్ ప్లేస్, ఒక పార్క్ అండి అది. అయితే చాలామంది తెలియదండి అక్కడ 144 సెక్షన్ లాగు అయ్యిందని. ఎందుకంటే ఎక్కడ కూడా పోస్టర్స్, ఎక్కడ కూడా ప్రకటనలు చేయలేదు. ఆయన ప్రకటించింది కేవలం ఆయన ఆఫీస్ పరిమితి వరకే ప్రకటించారు. బయట ప్రజలకు తెలియకుండా కూడా చేశారన్నమాట. ఏప్రిల్ 13 బైసాఖి అనే ఫెస్టివల్ జరుపుకునే టైం అన్నమాట. అందరూ కూడా అమృత్సర్కి వెళ్ళి దర్శించుకొని ఆ పార్క్లో సేద తీర్చుకోవడానికి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. వాళ్ళకు తెలియదు ఆ పార్క్లో ఒకరోజు, ఆ రోజు 1919 13 ఏప్రిల్ రోజు ఒక మీటింగ్ జరగబోతుందని ఎవరికి తెలియదు. అయితే అందులో పిల్లలు, పెద్దలు, ఆడవాళ్ళు చాలామంది ఆ పండుగ చేసుకొని దర్శించుకొని అక్కడికి వచ్చి కూర్చున్న వాళ్ళలో చాలామంది ఉన్నారు. లెక్క చెప్పలేము కానీ 10,000 మంది పైన ఆ యొక్క పెద్ద పార్క్ అంటే అది JALLIANWALA BHAG. బాగ్ అంటేనే పార్క్. అంతమంది 10,000కు పైగా ప్రజలు అందులో ఉన్నారట. పంజాబ్లో ఒక లీడర్ అయినటువంటి సత్యపాల్, డాక్టర్ సత్యపాల్ని అరెస్ట్ చేశారన్నమాట అకారణంగా. దానికి వ్యతిరేకిస్తూ అక్కడ మీటింగ్ జరగబోతుందన్న విషయము ఎవరికీ తెలియదు. అక్కడ మీటింగ్ జరుగుతున్న సమయము తెలుసుకొని డయర్కి సమాచారం పంపించారు. ఈ ఫోటోలో ఉన్న అతని డయర్. ఇతను తన సైన్యంతో 50 మంది సైన్యాన్ని తీసుకొని వాళ్ళతో రివాల్వర్స్ తీసుకొని అక్కడికి చేరుకున్నాడు. 10,000 పైన ఉన్నటువంటి అంతమందిని ఈ సైన్యం ఆక్రమించింది. చుట్టూ ఒక పెద్ద పెద్ద ఎత్తైనటువంటి గోడలు అక్కడ ఉన్నాయండి. ఒక చిన్న సంకీర్ అంటే చిన్న గేట్ ఉంటుంది, అంటే కొంతమంది వెళ్ళేటట్టు. ఇంతకుముందు మీకు చూపించాను ఎంట్రీ ప్లేస్ ఎంత చిన్నగా ఉంటుందో, ఆ ప్లేస్ని క్లోజ్ చేయడం జరిగింది. పబ్లిక్ అంటే ప్రజలు అక్కడ కూర్చున్న అందరిపైన ఒకటేసారి డయర్ షూటింగ్ ఆర్డర్స్ ఇచ్చారు. అందరినీ అక్కడ ఉన్న వాళ్ళ అందరినీ షూట్ చేసుకుంటూ ప్రతి ఒక్కరిని చంపడం జరిగిందండి. ఇంత పెద్ద ఇలాంటి న్యూస్ని కూడా బయటికి రాకుండా అణిచివేయడానికి ప్రయత్నం చేశారు. కానీ మొత్తం ప్రపంచ నలుమూలల ఈ విషయం తెలిసిన తర్వాత అందరూ కూడా ఒకటే షాక్లో ఉండిపోయారనమాట. ఇంత పెద్ద హత్యాకాండ ఎలా జరిగింది, ఎందుకు జరిగింది, డయర్ ఇలా ఎలా చేశాడు అన్న విషయం గురించి చాలా రోజులు కోర్టులో చర్చలు జరిగాయి. ఎంత ఘోరం అంటే అసలు వేని క్లోజ్ చేపించి ఉన్న చిన్న చిన్న గేట్ని క్లోజ్ చేయించి అంతమందిని చంపడం వల్ల ప్రజలు ఏ విధంగా రియాక్ట్ అయ్యారంటే అసలు ఏం జరుగుతుందో ఎవరికి ఏం తెలియలేదు. అటు ఇటు పరిగెత్తడం వల్ల కూడా వాళ్ళకి బయటకు వెళ్ళే దారి లేకుండా లోపల ఉన్నటువంటి ఒక బావిలో తమ ప్రాణాలను కాపాడుకోవడానికి అందులో దూకిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ గన్ షూట్ నుంచి తప్పించుకోవడానికి అందులో దూకి కూడా చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఆ యొక్క బావి కూడా అక్కడ మనకు కనబడుతుంది జలియన్వాలా బాగ్లో. ఆ ప్లేస్ని చూసినప్పుడు మనకు కళ్ళు చిమురుతాయండి.
అక్కడ ఉన్న షూట్ చేసినప్పుడు తగిలినటువంటి బుల్లెట్స్ ఆ గోడ ఇరికిపోవడం వల్ల ఆ బుల్లెట్స్ కూడా మనకు కనబడుతుంటాయి. ఈ ప్లేస్కి నేను వెళ్ళడానికి అసలు ఎన్నో రోజులు అనుకున్నాను, ఎన్నో సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నాను, వెళ్ళి చూడాలి. ఇది ఒకటి, వాఘా బార్డర్ ఒకటి. కానీ JALLIANWALA BHAG చూసినప్పుడు నాకు చాలా అక్కడ ఎన్నో పిక్చర్స్ పెట్టారండి, ఎన్నో ఫొటోస్, వీడియోస్ అక్కడ ప్లే చేస్తున్నారు. అది రియల్ స్టోరీ, రియల్గా జరిగినటువంటి సంఘటన. అది చూసినప్పుడు ఎవరికైనా కంటి నుంచి నీరు రాకుండా ఉండదు. అంతమందిని ఒక్కసారి ఏ విధంగా చంపాలని అతనికి మనసు వచ్చిందో అర్థం కావట్లేదు. ఇక్కడ అన్ని చిన్న చిన్న వీడియోస్ లాగా ఫొటోస్ని మనకు డిస్ప్లే చేస్తారండి మనం వెళ్ళినప్పుడు. మీరు ఎవరైనా సరే ఎక్కడికైనా వెళ్తారు చూడడానికి, మనం ఎన్నో ప్లేసెస్కి వెళ్తాము, కానీ ఇలాంటి ప్లేస్ కండి రావాల్సింది మనము. మన చరిత్ర ఏంటి తెలుసుకోవాల్సిన బాధ్యత మనలో ఉంది, ప్రతి పౌరుడిలో ఉంది. ఈ స్వతంత్రం అనేది మనకి ఏ విధంగా వచ్చింది, ఎంతమంది తమ ప్రాణాలు పోగొట్టుకుంటేనే మనకి స్వతంత్రం వచ్చిందన్న విషయం మన పిల్లలకు తెలియాలి. చూస్తున్నారు కదా, డయర్ ఆర్డర్తో ఇలా వాళ్ళ యొక్క పోలీసులు రైఫిల్స్ తోటి మన ప్రజలపైన అటాక్ చేశారు. ఇలాంటి సంఘటనలు మనం అప్పుడు చూడలేకపోయాం, కానీ ఇప్పుడు మన కళ్ళకి కట్టినట్టుగా ఇక్కడ చిత్రీకరించారండి. ఈ సోల్జర్స్లో మన ఇండియన్స్ వాళ్ళు కూడా చాలామంది ఉన్నారట, బ్రిటిష్ వాళ్ళ కింద పనిచేసుకుంటూ. వాళ్ళ వల్ల మనకు కొన్ని విషయాలు తెలియడం జరిగింది. ఆ రోజు బైసాఖి, పంజాబీ వాళ్ళకి ఫెస్టివల్, 13th April. అంతమంది చనిపోయారు చూడండి. ప్రతి ఒక్కరింట్లో ఎంత శోకాన్ని అనుభవించారో మనము అర్థం చేసుకోగలుగుతాము. ఒక ఎలాంటి ఆర్డర్స్ లేకుండా అంతమంది మీద ఎలా ఫైరింగ్ జరిపించాడో అస్సలు ఆలోచనకి వ్యతిరేకంగా ఉందండి ఈ విషయము. ఆ రోజుటి లెక్క 16,000 బుల్లెట్లు పేల్చారంటండి. చాలామంది తమ గాయాలు, చాలామంది చనిపోయారు. కానీ కొంతమంది గాయాలతో కూడా బయటికి రావడం వల్ల కూడా వాళ్ళు బ్రతకలేకపోయారు. ఎందుకంటే ఆ రోజు కర్ఫ్యూ విధించారు. ఆ గాయాలతో కూడా చాలామంది చనిపోయారు. ఈ మారణకాండ గురించి బయటికి రాకుండా బ్రిటిష్ ప్రభుత్వం చాలా ప్రయత్నాలు చేసింది. కానీ దేశ నలుమూలలా అందరికీ వ్యాపించిపోయింది ఈ యొక్క వార్త. దేశ నలుమూలల్లో ప్రతి ఒక్కరూ ధర్నాలు చేయడం ప్రారంభించారు. బ్రిటిష్కి వ్యతిరేకంగా నినాదాలు, పోరాటాలు, ఉద్యమాలు చేయడం సాగించారు. చాలామంది ఇండియన్ లీడర్స్ ఈ యొక్క ఘటనను ఖండించారు. బ్రిటిష్ వారు మహాత్మా గాంధీ గారికి ఇచ్చినటువంటి కైసరి హే హింద్ అవార్డుని తిరస్కరించారు. రవీంద్రనాథ్ ఠాగూర్ కూడా తనకిచ్చినటువంటి నైట్ వుడ్ అనే టైటిల్ని వదిలేశారు. కేవలం ఇండియన్ లీడర్సే కాదండి, బ్రిటిష్ లీడర్స్ కూడా ఈ మారణకాండాన్ని ఖండించారు, వ్యతిరేకించారు. జనరల్ డయర్ పైన యాక్షన్ తీసుకోమని ఫోర్స్ చేశారు.
ఇదే ఆ బావి. చెప్పాను కదా, ఎంతోమంది తమ ప్రాణాలను కాపాడుకోవడానికి ఈ బావిలో దుంకేశారు. ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు ఆ యొక్క రక్త సంహారం చూడలేక ఇందులో దుంకి చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఏప్రిల్ 14, 1919 ఈ JALLIANWALA BHAGలో ఏం జరిగిందో తెలుసుకోవడం కోసమని ఒక కమిటీని ఏర్పాటు చేశారు బ్రిటిష్ ప్రభుత్వం. ఈ కమిటీ పేరు హంటర్ కమిషన్. ఈ కమిటీ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారము మైకేల్ వుడ్ డయర్ హస్తం ఉందని తెలిసింది. ఆయనే దీనికి అంతటికి కారణమని వాళ్ళు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. లాస్ట్కి రిపోర్ట్లో తెలిసింది ఏంటంటే 1500 మంది చనిపోయారని తెలిసింది. అది వాళ్ళు రిపోర్ట్ని తారుమారు చేయడానికి ప్రయత్నం చేశారు. చివరికి మన కాంగ్రెస్ కమిటీ నిర్ధారించింది ఏంటంటే 1500 మంది చనిపోయారు ఈ యొక్క హత్యాకాండలో అని తెలుసుకున్నారు. 1919 ఏప్రిల్ 13 రోజు జరిగినటువంటి ఘటనలో ఉధమ్ సింగ్ అనే ఒక స్వతంత్ర వీరుడు గాయాలతో బయటపడ్డాడు. ఇంత ఘోరానికి పాల్పడినటువంటి డయర్ని బ్రిటిష్ ప్రభుత్వము కేవలం డిస్మిస్ చేసి తనని ఇంగ్లాండ్ పంపించడం జరిగింది. 1940 మార్చ్ 13 రోజు లండన్లోని క్యాక్స్టన్ హాల్లో వుడ్ వైర్ని మన ఉధమ్ సింగ్, మన భారతీయ స్వతంత్ర వీరుడు, ఆ రోజు అతనిని అక్కడ షూట్ చేసి చంపేయడం జరిగింది. అతనికి ఒక ప్రతీకారం తీసుకోవాలన్న ఆలోచనతో అతను లండన్ క్యాక్స్టన్ హాల్ వరకు చేరుకున్నాడు. వుడ్ వైర్ ఈ విధంగా షూట్ చేయడం వల్ల చనిపోతే డయర్ అనే వ్యక్తి కూడా అక్కడ 1927లో పెరాలసిస్తో డయర్ చనిపోయారు. ఉధమ్ సింగ్ ఇలా ప్రతీకారం తీర్చుకున్నందుకు మైకేల్ వుడ్వైర్ని చంపినందుకు బ్రిటిష్ ప్రభుత్వము జూలై 31, 1940 రోజున ఉధమ్ సింగ్కి ఉరి శిక్ష విధించడం జరిగింది. ఈ విధంగా జరిగినటువంటి హత్యాకాండ గురించి ప్రపంచ నలుమూలలు తెలుసుకోవాలి. దేశం కోసమని ఎంతమంది వీర పౌరులు, స్వతంత్ర వీరులు చనిపోయారో ప్రతి ఒక్క పిల్లలకి తెలియాలి. మనం చెప్తే కదండి తెలుస్తుంది. మనం చెప్పకుండా ఉంచితే వాళ్ళకి ఎలా తెలుస్తుంది? ఈ స్వతంత్రం అనేది మనకి ఏ విధంగా వచ్చింది, మన దేశ పౌరులు ఏ విధంగా బ్రిటిష్ వారితో పోరాడారు, ఈ విషయాలను మనము మన పిల్లలకి తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వాళ్ళ హత్యాకాండకి నిరూపణగా ఈ యొక్క స్తూపాన్ని అక్కడ పెట్టారండి. ఈ స్తూపం చూసినప్పుడు దానిపైన రాసినటువంటి హిస్టరీ గురించి చదివినప్పుడు ప్రతి ఒక్కరికి ఎంతో బాధ కలుగుతుంది.
నాకు తెలిసిన హిస్టరీ గురించి, JALLIANWALA BHAG హత్యాకాండ గురించి నేను మీకు తెలియజేయడానికి ప్రయత్నం చేశానండి. ఇక్కడ ఉన్నటువంటి ఫొటోస్ అయినా, అక్కడ చూపించినటువంటి వీడియోస్, ఆ బావి, ఆ స్తూపము ఇవన్నీ చూపించడానికి ట్రై చేశాను. మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇది సంగతి అండి JALLIANWALA BHAG గురించి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ కూడా పెట్టండి. Thank you.